నమస్కారం sir. Today I'm very happy sir. ఈరోజు మీ బర్త్డే. సో ఆ విషెస్ చాలా హ్యాపీగా గర్వంగా చెప్తున్నాను సార్. ఎందుకంటే మా లాంటి డాన్సర్స్ అండ్ కొరియోగ్రాఫర్స్కి అండ్ చాలా యాక్టర్స్కి, ఫైటర్స్కి మీరు చాలా నిదర్శనం అండ్ మీరు చాలా ఇన్స్పిరేషన్ మా అందరికీ. సో అలాంటి ఆ, మా ఐకాన్ మీరు. సో మీకు విషెస్ చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. I wish you many more happy returns of the day sir. And అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు sir. And thank you thank you so much sir. నాకు చాలా మంచి సాంగ్స్ ఇస్తున్నారు అండ్ అలాగే మా కొరియోగ్రాఫర్స్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you sir, thank you so much. Once again జన్మదిన శుభాకాంక్షలు. అలాగే నా టీం మీకు విషెస్ చెప్తారు sir. Thank you sir, thank you so much sir. నమస్కారం sir. Today I'm very happy sir. ఈరోజు మీ బర్త్డే. సో ఆ విషెస్ చాలా హ్యాపీగా గర్వంగా చెప్తున్నాను సార్. ఎందుకంటే మా లాంటి డాన్సర్స్ అండ్ కొరియోగ్రాఫర్స్కి అండ్ చాలా యాక్టర్స్కి, ఫైటర్స్కి మీరు చాలా నిదర్శనం అండ్ మీరు చాలా ఇన్స్పిరేషన్ మా అందరికీ. సో అలాంటి ఆ, మా ఐకాన్ మీరు. సో మీకు విషెస్ చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. I wish you many more happy returns of the day sir. And అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు sir. And thank you thank you so much sir. నాకు చాలా మంచి సాంగ్స్ ఇస్తున్నారు అండ్ అలాగే మా కొరియోగ్రాఫర్స్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you sir, thank you so much. Once again జన్మదిన శుభాకాంక్షలు. అలాగే నా టీం మీకు విషెస్ చెప్తారు sir. Thank you sir, thank you so much sir.